కాబట్టి మనం మనం చేసినటువంటి విషయాలు మనం చెప్తున్నాం. ఇప్పుడు చాలామందికి తెలియదు, కానీ తెలిసిన వారు మాత్రం ఎప్పుడు మర్చిపోలేరు. రూరల్ ఏరియాలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మనకి ఫెచ్చింగ్ ఉంటుంది. అర్బన్ ఏరియాలో వచ్చేసరికి అంత మ్యాక్సిమం కొత్త ఓటర్స్ అవడం వల్ల మనం వాళ్ళకి రీచ్ అవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం.
ముఖ్యంగా Chevella నియోజకవర్గం చూసుకుంటే, Chevella నియోజకవర్గం మీకు కొత్త కదా, ఆల్రెడీ చేసినారు. అయితే అక్కడ చాలామంది బీఆర్ఎస్ ఓటు బ్యాంకు ఉంది, బీఆర్ఎస్కి చాలామంది ప్రజలు కట్టం పట్టం కడతారు. ముఖ్యంగా కరెంటు చూసుకుంటే కరెంటు కోతలు కానీ ఇవన్నిటికీ చూసి, అంటే ఇది స్టేటా సెంట్రల్ ఎలక్షన్సా లేకపోతే ఇక్కడ భారతీయ జనతా పార్టీకి కాంగ్రెస్కి పోటీ ఉంటుందని రాజకీయ విశ్లేషకులు మాట్లాడుతుంటే, సామాన్య ప్రజలు మాత్రం కారు గుర్తుకు వేస్తాము అని అనేవాళ్ళు లేకపోలేరు Chevella నియోజకవర్గంలో. దాంతోపాటు మన కేటీఆర్ గారు కూడా వచ్చినారు. ఆయన వచ్చి కూడా తెలంగాణ ఉద్యమం టైంలో నేను కొన్ని ఒక ఏదో జిల్లా చెప్పిండన్న, ఆ జిల్లాలో కొంతమంది ముదిరాజ్ సంఘం సోదరులు నాకు కలిసినారు.
ఆదిలాబాద్లో
నేను నేను అడిగినాను ఎవరి నాయకత్వంలో మీరు పనిచేస్తున్నారు ఏంటంటే Kasani Gnaneshwar ముదిరాజ్ అని చెప్పినారు. నాకు అనిపించింది ఇంత మాలు మారుమూల గ్రామాల లోపల్లో కూడా పల్లెల్లో కూడా ఆయన నాయకత్వంలో పనిచేస్తున్నాం అంటే ఇంత బలంగా ఉందో నాకు ఆ రోజు అర్థమైందని చెప్పేసి మన కేటీఆర్ గారు చెప్తున్నారు.
ఇప్పుడు మనకేంటంటే మన నెట్వర్క్ రెండు రాష్ట్రాల్లో కూడా సబ్బండ వర్గాలకు సంబంధించినటువంటి ఏదైతే తొంభై మూడు బీసీ కులాలు కానివ్వండి, అప్పుడు ఉన్నటువంటి ముదిరాజ్ ముదిరాజ్ సంఘంకి తరఫు నుంచి కానివ్వండి, మనకి అన్ని గ్రామాల్లో మనకి పర్సనల్ నెట్వర్క్ ఉంది. ఆ నెట్వర్క్లో కూడా మనము ఆలోచిస్తున్నాం. ఇప్పుడు Chevella పార్లమెంట్కి వచ్చేసేసరికి Chevella పార్లమెంట్ పరిధిలో అర్బన్ ఏరియాలోనేమో కరెంటు కోతలతో పాటు water issue, drinking water issue, చాలా రోజుల తర్వాత మనకి ట్యాంకర్లు అన్నీ రోడ్డు మీదకి రావడం చూస్తున్నాం. జనరేటర్స్, ఇన్వర్టర్స్కి మళ్ళీ మనము ఒక సైడ్ ఆలోచించడం. ఈ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎప్పుడైతే నైన్ అండ్ హాఫ్ ఇయర్స్ ఉందో కేసీఆర్ గారి గవర్నమెంట్, ఎప్పుడు కూడా ఆ ఆలోచననే లేదు. ఒక్కసారి కూడా కరెంటు పోయిన విషయం మనం చూడలేదు. రై రూరల్ ఏరియాలో రైతుల పరిస్థితి ఏంటంటే వాళ్ళ యొక్క పొలాలు ఎండిపోవడం, ఆ పొలాలు బీటు వారుతున్నాయి. అది అంతటికి కారణం ఈ ఆరు ఈ ఐదు ఆరు నెలల్లో ఎందుకు ఇంతగానం వచ్చింది? అడ్మినిస్ట్రేషన్ లోపం. మనకి ఒక ముందు చూపుతోటి వీళ్ళకి ఎప్పుడు వాటర్ ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, కరెంటు పోతుంటే ఎక్కడ ఇష్యూస్ ఉన్నాయి, వాటిని రెక్టిఫై చేసుకొని అంతకన్నా బెటర్ ఇవ్వడానికి ప్రయత్నం చేయాలి.
ప్రయత్నించారు.
అది జరగట్లేదు ఈడ. అది జరగాలని మేము కోరుకుంటున్నాం. మనకేం లేదు ఈడ. మనకున్న పరిస్థితి ఏంటంటే మనం ఎంత ఆలోచన చేసినా కూడా ఒకటి మాత్రం క్లియర్, ప్రజలకి ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ డిసెంబర్ పదో తారీఖు రైతులకు రుణమాఫీ చేస్తాను. ఆరు గ్యారంటీలు మేము వాగ్దానాల రూపంలో వాళ్ళు ఒక కార్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు ఆగస్ట్ అంటున్నారు అన్న ముఖ్యమంత్రి.
అది ఆగస్ట్ అంటున్నారు, అది ఎప్పుడు ఆగస్టులోనే రావాలని మనం కోరుకుంటే బీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలి. వేస్తే దెబ్బకి గవర్నమెంట్ దిగొచ్చి ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసే దాని మీద దృష్టి పెడతారు, మనకు జరుగుతుంది. అది కనుక మనం నిర్లక్ష్యం వహిస్తే అది మళ్ళీ పోస్ట్పోన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే.
సో మన ప్రజలను కూడా అదే అడుగుతున్నాం ఏంటంటే మనకి ఇవన్నీ కావాలి అని అంటే మనం ఒకసారి మనం చెప్పాలి. మీరు వాళ్ళు చెప్పినటువంటి మేనిఫెస్టోలో ఆశ చూపించారు, అన్ని వాగ్దానాలు పెద్ద పెద్ద వాగ్దానాలు చేశారు కాబట్టి అవి ఇస్తారేమో అని నమ్మి ప్రజలు మీకు కట్ పట్టం కట్టారు. అది ఇవ్వకుండా పోస్ట్పోన్ చేస్తున్నారు కాబట్టి ఒక్కసారి జట్కిద్దాం, బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే దెబ్బకరే కంట్రోల్లోకి వస్తారు. ఏంటంటే అమ్మో మనము చేయకపోతే రేపు లోకల్ బాడీస్లో ఇబ్బంది అవుతుంది అన్న కాన్సెప్ట్ వస్తుంది, వాళ్ళు ఇమీడియట్గా ఇది చేస్తారు. ఇది కనుక చేయకుండా మనం తప్పు దారిన కూడా మనం అక్కడ చేసినాం అనుకోండి, మేము ఇలా నడిపించేయచ్చు అన్న ఆలోచన విధానం వాళ్ళు అవలంబిస్తారు. సో మనమేమన్నామంటే ముందు చూపు ఉండాల్సింది, అది లేదు. ఇప్పుడు ఆరు నెలలే అయ్యింది కదా అంటే అరవై సంవత్సరాలు ఏలే, అరవై నెలలే ఇచ్చారు, ఆరు నెలలు అయిపోయింది అంటే టెన్ పర్సెంట్ అయిపోయినట్టే. సో మన మన ఆలోచన ఏంటంటే మనకు రోజువారీ ఈవేళ వందల రోజులు ఉంటాయి, ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధానంగా మారిపోతుంది. ఇప్పుడు రెండు వేల రెండు వందల ఇరవై నాలుగు మంది రైతులు ఆత్మహత్య చేసుకోరు ఈ ఐదు నెలల ప్రాంతంలోనే. రికార్డు కావాలంటే అసెంబ్లీ సాక్షికి ఇచ్చారు. సో మనమేమన్నాము, చెప్పడం ఈజీయే, ఆచరణ చేయాలి, ఆచరణ చేసేటియే చెప్పాలి. మన ప్రభుత్వం ఇంతకుముందు కేసీఆర్ గారు చెప్పని కూడా చాలా చేయగలిగారు. ఒక మన భారతదేశానికే ఒక గర్వదగ్గమైనటువంటి ప్రాజెక్టు, మనం అందరం గర్వించదగ్గ project lift irrigation, A Asia's largest lift irrigation project Kaleshwaram. ఒక ప్రాజెక్ట్ కాళేశ్వరం అంటే ఒక చిన్న ఇది కాదు, మనకు దానికి సంబంధించినటువంటి డిజైన్ని చూస్తేనే ఒక అద్భుతం. అది మన ప్రాంతం పక్కన ఆనుకొని మన తోట ఆనుకొని పోయేటువంటి వాటరు ఇక్కడ హై లెవెల్లో ఉన్నటువంటి ప్రాంతాలకి రీచ్ అవ్వక చాలా కష్టాల్లో ఉండేటువంటి ప్రాంతం మన తెలంగాణ ప్రాంతం. దాన్ని లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా మన సిటీకి వాటర్ ఇవ్వడమే కానీ, అన్ని చెరువులలో వాటర్ నింపడం కానీ ఇవన్నీ చేస్తుంటే మనకేమనిపించింది అని అంటే గ్రీన్ రెవల్యూషన్కి పెద్ద పునాది వేసుకోగలిగినాం మనం. ఇప్పుడు వరకు ఎవరు ఆలోచిస్తున్నారు? ఇప్పుడు వచ్చే ఆరు నెలల్లో ఏ రోజన్నా దాని మీద రివ్యూ జరిగిందా? కరెంటు అసలు ఏం పరిస్థితి ఉంది, ఎప్పుడు కరెంటు పోతుందో తెలియదు. అలాంటి పరిస్థితుల్లో మనం ఒకటే అడుగుతున్నాం ఏంటంటే ఈ ప్రభుత్వాన్ని మనం ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు ఇప్పటి వరకు ఇవ్వలేదు. ప్రజలను మేము కోరేది అదే, మీరు మీ యొక్క నిరసన రూపాన్ని బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి చూపెట్టండి. మీరు వాళ్ళు పెట్టినటువంటి ఆశలను చూసి ఓటేశారు కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్కి, కాంగ్రెస్ పార్టీకి. సో ఇప్పుడు మనము వాళ్ళకి ఒక హెచ్చరికలాగా ఇవ్వాలి అని అంటే మీరు బీఆర్ఎస్ పార్టీకి ఓటేయండి. బీఆర్ఎస్ పార్టీకి ఓటేయడం ద్వారా ప్రజలకు కొంత ఆలోచన చేస్తున్నారు. వాళ్ళు కోపంగా ఉంటే ఏం జరుగుతుందో ఈ పార్లమెంట్ ఎలక్షన్స్లో చూపిద్దాం. ఇదే మేము చెప్తున్నాం. మనకి రావాల్సినటువంటి హామీలన్నీ నెరవేరాలంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలి. వేస్తే కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాల వైపు చూస్తాయి, లేకపోతే అసలు అవి మర్చిపోతాయి.